విద్యుత్ షాక్ గురై రైతు మృతి చెందిన సంఘటన siddipet జిల్లా నంగునూరు మండలం ఘనపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఈ మేరకు రాజగోపాల్పేట ఎస్ఐ ఎండీ ఆసిఫ్ సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కరెడ్ల రామచంద్రారెడ్డి ఉదయం వ్యవసాయ క్షేత్రం వద్ద కరెంటు తీగలను చెక్ చేస్తూ వెళ్తున్న సమయంలో విద్యుత్ షాక్ కు గురైనట్లు ఎస్ఐ పేర్కొన్నారు. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నామని తెలిపారు. కాగా, మృతునికి భార్య, నలుగురు కుమార్తెలు ఉన్నట్లు గ్రామస్తులు తెలిపారు.
గన్పూర్ గ్రామానికి చెందిన కరెడ్ల రామచంద్రారెడ్డి, తండ్రి పేరు మల్లారెడ్డి గారు ఇలా పొద్దున ఉదయం 8 గంటల ప్రాంతంలో బాయికాడికి వచ్చి బోరు మోటార్ పెట్టగా అది మోటార్ పోయకపోవడంతో వైర్లు చెక్ చేసుకుంటూ అయితే ట్రాన్స్ఫార్మర్ మన పోల్ నుండి వాళ్ళ బాయికాడికి వచ్చే వైరు పొలంలో కింది నుండి వేసుకొని పోవడం, దాన్ని చెక్ చేసుకుంటా పోవడం వల్ల చెయ్యి దానికి తగిలి వైర్ కట్టి ఉంటే ప్రమాదవశాత్తు చెయ్యి తగిలి ఇలా పొద్దున కరెంట్ షాక్ తగిలి చనిపోయిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతకీ ఫోన్ చేయడం వల్ల ఇంటికి రాకపోవడంతో, ఫోన్ తీయకపోవడంతో బాయికాడికి వచ్చి చెక్ చేయగా వరి పొలంలో కరెంట్ షాక్ తగిలి చనిపోయి ఉన్నాడు. దానిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.